భారతీయ సినీ ప్రపంచానికి విశిష్ట కృషికి గాను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఎవరు అందుకున్నారు? So option C Mohan Lal. U S Open two thousand twenty five మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలిచారు? So option D Aryna Sabalenka. Rabies World Rabies Day ప్రతి సంవత్సరం ఎప్పుడు నిర్వహిస్తారు? So option A September twenty eighth. Two thousand twenty five I S S F Junior World కప్లో పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన దేశం ఏది? So option B Bharat. Speed skating World Championship two thousand twenty ఫైవ్లో భారత తొలి బంగారు పతకం ఎవరు సాధించారు? So option D Anand Kumar. E P F O కింద జరిమానాలను సమర్థవంతం చేయటం కోసం విశ్వాస్ పథకాన్ని ఎవరు ప్రారంభించారు? So option A Mansukh Mandaviya. సమాజ ఆధారిత సంరక్షణ నమూనాకు కెంటన్ are Miller award గెలుచుకున్న తొలి భారతీయురాలు ఎవరు? So option C Sonali Ghosh. స్వాతంత్ర భారతదేశం తరపున వ్యక్తిగత ఒలింపిక్ పతకం గెలిచిన తొలి క్రీడాకారుడు ఎవరు? So option B K D Jadhav. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సంగీత నాటక్ అకాడమీ అవార్డు పొందిన పద్మా సుబ్రహ్మణ్యం ఏ భారత రాష్ట్రానికి చెందిన ప్రముఖ శాస్త్రీయ నర్తకి? So option A Tamil Nadu. ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఆర్థిక చేర్పు కోసం జాతీయ కమి మిషన్ ఏ తేదీన ప్రారంభించబడింది? Option B August twenty eight two thousand fourteen. ఢిల్లీలో హుమయూన్ సమాధిని ఎవరు ఆదేశాలతో నిర్మించారు? Option A Bega Begum or Haji Begum. Akbar కాలంలో మన్సబ్దారీ వ్యవస్థలో కనిష్ట మరియు గరిష్ట హోదాలు వరుసగా ఎంత? సో ఆప్షన్ సి టెన్ మరియు టెన్ థౌజండ్. ప్రాచీన సంస్కృతి విజ్ఞాన సర్వస్వం బృహత్ సంహిత రచయిత ఎవరు? ఆప్షన్ ఏ వరాహమిహిరుడు. భారత రాజ్యాంగం Article three forty four clause one ప్రకారం రాజ్యాంగం ప్రారంభ రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత ఎన్ని సంవత్సరాలకి రాష్ట్రపతి అధికార భాషా కమిషన్ ఏర్పాటు చేస్తారు? సో ఆప్షన్ బి ఐదు సంవత్సరాలు. Indian High Courts Act eighteen sixty one కింద భారతదేశంలో స్థాపించబడిన తొలి హైకోర్టు ఏది? So option D Calcutta High Court.